హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చండి. చాలా తక్కువ సమయంలో చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే దీనికి ముందుగా మనం ఒక పిండిని తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఒక బౌల్లో 2 గ్లాసుల బియ్యం వేసుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి అదే గ్లాస్తో ఒక గ్లాస్ పెసలను వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని పిండి పట్టించుకోవాలి. ఈ పిండితో చాలా రెసిపీస్ తయారు చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఈ పిండిని ఈ విధంగా పట్టించుకోవాలి. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. స్టోర్ చేసుకుంటే మనం ఎన్నో రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చేయబోయే రెసిపీకి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ వరకు. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 2 ఎండుమిరపకాయ ముక్కలు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక 5 పచ్చిమిరపకాయ చీలికలు, చితగ్గొట్టిన 1 ఇంచి అల్లం, చిటికెడు ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో గ్లాసున్నర వాటర్ను వేసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇది తలతల మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఉప్పును చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం 1.5 వాటర్ వేసుకున్నాం కదండి, అలాగే 1.5 పిండి వేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండిని ఈ పిండి అంతా కలిసేలా కలుపుకోవాలి. ముద్దలా ఉంటే మరి కొంచెం ఒక 2 స్పూన్ల పిండిని యాడ్ చేసుకొని కలుపుకోండి. మళ్ళీ ఇదంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. మనకి ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని మరో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలండి.
ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. మగ్గుతున్న కొద్దీ పొడి పొడిగా వీడుతుంది. ఈ విధంగా 2-3 సార్లు కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనకు చక్కగా వీడిపోయిందండి పొడి పొడిగా. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత తీసి మరో 2 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పెసరపిండి ఉప్పిండిని బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.